Ready, 1, 2, 3, action.
మేము రైతులం బాబు, చదువు సంధ్య జ్ఞానం లేనోళ్ళము. అయినా మాకడిగితే మేము ఏటి చెప్తాం బాబు? అదిగో ఆ లాయరు బాబు, ఆ పోలీసు బాబు, ఆ డాక్టర్ బాబు, ఆ కరెంటోళ్ళు పెద్దలందరూ చెప్పింది తమరు విన్నారు కదా బాబు. ఇంక నేను ఏటి చెప్తాను బాబు? బాబు, పులి మా పొలంలోనే చచ్చిపోయింది అనడము నిజమేను బాబు. కానీ అది కరెంట్ అంటే చచ్చిపోయింది అనేది అది కూడా నిజమేను బాబు. అదిగో అటు చూసినారా, ఆ కరెంటు బాబు వచ్చి చెప్పినాడు బాబు. చెప్పగానే ఈ పోలీసులు నాకు పులికి పట్టుకొని వెళ్ళి స్టేషన్లో ఎట్టినారు బాబు. పులికి తీసుకెళ్ళి అదిగో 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 ఆ డాక్టర్ బాబుతోటి పరీక్ష చేయించినారు బాబు. చేయించగానే అది కరెంట్ అంటే చచ్చిపోయిందని ఆ బాబు కూడా చెప్పినాడు బాబు. అంతే, దెబ్బకి పోలీసు వాళ్ళు నాకు ఇటు అటు ఇటు అటు తిప్పేసి ఒళ్ళంతా ఇరగుమ్మైనారు బాబు. కానీ నాకు తెలుసును బాబు, నాకు తప్పు చేయలేదని. మీరే న్యాయమూర్తులు, తగైన న్యాయం చెప్పండి బాబు. కరెంటు అంటే చచ్చిపోయింది మాట నిజమేనా బాబు? కానీ కరెంటు నేనెట్టేసి చంపేసినానని మాత్రం అబద్ధం బాబు. అవును బాబు, ఎందుకంటే కరెంటు తీగలు 3 అడుగుల కిందకి ఏర్పడి ఉంటాయి బాబు. ఆ 3 అడుగులకు పులి కనీసం 4 అడుగులు ఉన్నది బాబు. అలా వచ్చి ఈ పులి అంటేసి రాత్రి ఏడప్పుడు చచ్చిపోయిందో నాకు తెలుసు బాబు. నేను తెల్లారి పొలంకి వెళ్ళేసరికి ఆ పులి ఎక్కడ చచ్చి ఉన్నది బాబు. ఊరు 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 అంత లోకమంతా తెలిసిపోయి ఇదిగో వాళ్ళందరూ తీసుకొచ్చి మీ ముందు నాకు పెట్టినారు బాబు. అవును బాబు, పులి చచ్చిపోయింది రైటే, నేను ఒప్పుకుంటాను బాబు. కానీ బాబు, పొలంలో పంట మేము వేసుకున్నాను, అది మా ఊర్లో మేము గత తరతరాలుగా తాతల తండ్రుల కాడి నుంచి పండించుకుంటున్నాం బాబు. పులి ఎక్కడి నుండో వెళ్ళిపోచ్చి నా పొలంలో కరెంట్ అంటే చచ్చిపోతే తప్పు నాదా బాబు? బాబు, అడవులన్నీ గంధం చెక్కలతోటి, టేకు చెక్కలతోటి పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరూ తెగ నరికేసి పులులు లేకుండా అడవులు చేసేస్తున్నారు కదా బాబు. వాళ్ళ తప్పు కదా? మా పొలంలో మేము పంటలు పండించుకుంటే పులి అక్కడికి వచ్చి చచ్చిపోతే తప్పు మాదే, మా రైతులదే? అయ్యా, ఒక్క పూట చేను గరికి నీరెట్టకపోతే ఆ ప్రాణం చచ్చిపోద్దని రైతు మనసు ఇరవై విలువలు ఆడిపోద్దయ్యా. అలాంటిది ఒక పులికి మేము చూసి చూసి ప్రాణం తీసేస్తామా బాబు? అది కూడా మాలాంటి జీవరాశే కదా బాబు. బాబు, మీకు దండం పెడతాం బాబు. ప్రపంచ చరిత్రలో ఏ రైతు కూడా ఒక ప్రాణం తీయడు బాబు. ఈడంతా ప్రాణం పోస్తాడు.
ప్రాణం పోస్తాడు. మీరే దయచేసి న్యాయం చేయండి అయ్యా, న్యాయం చేయండి బాబు, న్యాయం చేయండి. Thank you sir. నా పేరు రాజేష్ బెందాలం. నా ఫోన్ నెంబర్ 9441569339. తప్పులుంటే క్షమించండి సార్.